పాకిస్తాన్లోని స్వాత్ లోయలో ఉగ్రవాదంతో విసిగిపోయిన ఓ అమ్మాయి ధైర్యంగా దేశం దాటి ఢిల్లీకి చేరుకుంది. అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకోవాలని కలలు కన్నది. స్థానిక వ్యాపారి పునీత్ కుమార్ను పెళ్లాడి ఇక్కడే ఉండిపోయింది. వాళ్లకు పాప. కొత్త జీవితం మొదలుపెట్టినా ఇక్కడి అధికారులు మాత్రం ఆమెను విదేశీయురాలిగానే చూశారు. భారత పౌరసత్వం కోసం ఎన్నిసార్లు అర్జీ పెట్టుకున్నా ఆ దరఖాస్తులను బుట్టదాఖలు చేశారు. ఎట్టకేలకు 21 ఏళ్ల తర్వాత ఆమె నిరీక్షణ ఫలించింది. 38 ఏళ్ల పూనంకు భారత పౌరసత్వం ఇస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ప్రకటించింది. 2004లో సోదరుడు గగన్తో కలిసి పూనం పాక్ సరిహద్దు దాటి భారత్లోకి ప్రవేశించింది. పాకిస్తాన్తో ఉగ్రవాదం, మత ఛాందసవాదం, అత్యంత పేదరికంతో పోలిస్తే భారత్లో ఎంతో స్వేచ్ఛగా హాయిగా జీవించవచ్చని ఆశతో భారత్లో ఉండిపోవాలని నిర్ణయించుకుంది. అయితే తొలుత ఢిల్లీ, రాంపూర్లకు తరచూ మకాం మారుస్తూ గడిపారు. 2005లో పూనం స్థానిక వ్యాపారి పునీత్ను పెళ్లాడింది. అయితే తల్లిదండ్రులు, బంధువులపై మమకారంతో తరచూ స్వదేశం వెళ్లి వాళ్లను కలిసి వచ్చింది. పాకిస్తానీ గుర్తింపు కార్డు ఉండటంతో ఇదంతా సాధ్యమైంది. కొన్నాళ్లకు ఆ గుర్తింపు కార్డు గడువు ముగియటం, పాకిస్తానీ పాస్పోర్ట్ రెన్యువల్ సాధ్యం కాకపోవడంతో సొంతింటి సందర్శన కల చెదిరిపోయింది. దీంతో ఆమె భారత్ని తన సొంతింటిగా భావించడం మొదలుపెట్టింది. ఇక్కడికి వచ్చినప్పటి నుంచే భారత పౌరసత్వం కోసం ఎన్నోసార్లు దరఖాస్తు చేసుకుంది. అన్నీ తిరస్కరణకు గురయ్యాయి. అయినా సరే పట్టు విడవక ప్రయత్నించి సఫలీకృతమైంది. పౌరసత్వ సవరణ చట్టం CAA నిబంధనల మేరకు ఆమెకు ఇటీవలే సిటిజన్షిప్ ను ప్రకటించారు. అయితే దీంతో దీపావళి పండుగ వేళ తమ కుటుంబంలో ఆనంద కాంతులు విరజిమ్మాయంటూ ఆమె భర్త పునీత్ సంబరపడ్డారు. పాకిస్తాన్లోని స్వాత్ లోయలో ఉగ్రవాదం కారణంగా ఎన్నో కుటుంబాలు నాశనమయ్యాయి. కనీసం మేమైనా ఎక్కడో ఒక చోట బ్రతుకుతామనే ఆశతో నన్ను నా సోదరుడి నాన్న భారత్కు పంపేశారు. ఇక్కడికి వచ్చాక హాయిగా ఉన్నాం. ఇప్పుడు నాకు భారత పౌరసత్వం వచ్చింది. త్వరలోనే ఇండియన్ పాస్పోర్ట్ కు దరఖాస్తు చేస్తాం. అది వచ్చాక గర్వంగా పాక్లోని సొంతింటికి వెళ్లి మా వాళ్లను కలుస్తా అని పూనం అంటున్నారు.